Rajalakshmi Textile India Private Limited, Hyderabad, Madina market, High Court Gate number 5, opposite second left నా షాప్ ఉంటుంది. నాది వచ్చేది 3 బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్లో saris, dress material, matching centre దొరుకుతుంది. ఇంకో షాప్లో kids wear, hosiery, banian, drawer, long frock. ఇంకో షాప్లో top, legging, chunnis, dupattas, all item దొరుకుతుంది. మీరు షాప్లో వచ్చి చూసుకోవచ్చు, కావాలంటే వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు, లేకుంటే యూట్యూబ్ చూసి ఏది కావాలో అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. నేను ఈరోజు చూపిస్తున్న మొత్తం లెగిన్స్. ఈ జిఎం లెగిన్ ఉంటుంది. ఇది ఎల్ సైజు. ఇది జిఎం లెగిన్ ఫుల్, ఎంకిల్ కాదు, ఇది ఫుల్ ఉంది. ఇది GM L size, L size 125, XL 130, double XL 135, triple XL 140 పడుతుంది. దీనిలో ఏది కలర్ కావాలో అది కలర్ తీసి స్క్రీన్ షాట్ ఫోటో పెట్టండి. ఇట్లాంటి కలర్స్ ఉంటాయి దానిలో చూడండి. ఈ జిఎం లెగిన్లో ఈ కలర్స్ ఉంటుంది. ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసి స్క్రీన్ షాట్ ఫోటో పెట్టండి, లేకుంటే రాసి పంపేయండి సైజ్కి ఎన్ని పీస్ కావాలి. ఈ దీనిలో ఎల్ సైజ్ వచ్చేసి ఇది ఆల్ కలర్స్ ఉంటుంది. ఇది మొత్తం ఎల్ సైజ్ 125. ఈ జిఎం లెగిన్లో వచ్చేసి ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది చూడండి. జిఎం ఫుల్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఇది చూడండి, జిఎం త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఇది మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసి స్క్రీన్ షాట్ ఫోటో పెట్టండి, కావాలంటే రాసి పంపించండి. కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాం చూడండి. ఈ జిఎంలో ఈ కలర్స్ ఉంటాయి చూడండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ రాసి పంపించండి. ఇట్లా వైట్, బ్లాక్, రెడ్, మెరూన్ ఇట్లా రాసి పంపిస్తే కూడా పంపిస్తాం. మీకు ఎక్కడికి కావాలి అక్కడికి పంపిస్తాం చూడండి. ఇది వచ్చేసి కిడ్స్ వేర్ లెగిన్స్ 26 నుంచి 36 వరకు వస్తుంది. ఓన్లీ 75 రూపీస్ ఉంటుంది. సింగిల్ కలర్ 6 సైజ్ ఉంటుంది. ఒకటే కలర్లో 6 పీసులు వస్తే 6 పీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. 26 నుంచి 36 వరకు ఉంటుంది. ఇది 73 రూపీస్ ఉంటుంది. తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. దీనిలో ఇట్లాంటి కలర్స్ ఉంటాయి చూడండి. ఇది ఆల్ కలర్స్ ఉంటాయి. దానిలో కూడా మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ రాసి పంపేయండి, ఇస్తాం. ఈ రియాన్లో ప్లాజో వస్తుంది. ఇది ఓన్లీ ఫర్ 105, 105 రూపాయలు ఉంటాయి చూడండి. ఇది దీనిలో ఏ కలర్ కావాలో ఆ కలర్ చెప్పండి, ఆ కలర్ ఇచ్చేస్తాం. మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇది 105లో ప్లెయిన్ ప్లాజో వస్తుంది. అదే టైప్లో ఇది ప్రింటెడ్ ప్లాజో ఉంటుంది చూడండి. ఇది కూడా 105. ఇట్లా 20 పీస్ది సెట్ వస్తే 20 పీస్ మొత్తం తీసుకోవాలి. ఇది ప్రింటెడ్ ప్లాజో ఉంటుంది, 105 ఫ్రీ సైజ్. ఇట్లా 20 పీస్ బ్యాగ్ ఉంటుంది. మొత్తం బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. ఇట్లా 20 పీస్ మొత్తం వేరు వేరు ఉంటాయి, డిఫరెంట్ కలర్ వస్తుంది. రియాన్ ప్లాజో 140లో ఇది సింగిల్ కలర్ వస్తుంది. దీనిలో ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోవచ్చు. మొత్తం దీనిలో సెట్ why తీసుకోవాలి. 10 పీస్ ఎట్లా ఉంటుంది, 10 10 పీస్ సింగిల్ ఒక్కొక్క కలర్ కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఓన్లీ ఫర్ 140 ఉంటుంది. దీనిలో ఫ్రీ సైజ్, డబుల్ ఎక్స్ఎల్ size వాళ్ళకి ఇది వచ్చేస్తుంది ఖచ్చితంగా. దీనిలో ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోవచ్చు, వైట్, బ్లాక్, రెడ్, మెరూన్ అట్లా. ఇది లివా బ్రాండ్లో వచ్చేస్తుంది. ఇది లివా బ్రాండ్లో స్ట్రేట్ ప్యాంట్ వస్తుంది, పోట్లీ ప్యాంట్ టైప్లో వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇది ఇట్లా చూడండి. ఇది 165 only for XL, double XL రెండు సైజ్ దొరుకుతాయి. దీనిలో కూడా ఇది కలర్స్ ఉంటాయి చూడండి. దానిలో ఆల్ కలర్స్ ఉంటుంది. ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోవచ్చు. 10 పీస్ సెట్ వస్తుంది, ఖచ్చితంగా 10 తీసుకోవాలి, XL, double XL size. ఈ చికెన్ ప్లాజో ఉంటుంది. దీనిలో స్టార్టింగ్ 215, 215 రూపాయలు స్టార్టింగ్.
6XL వరకు దొరుకుతుంది. ఇది చూడండి, ఇది 6XL. ఇట్లా ఏ కలర్ కావాలి ఆ కలర్ తీసుకోవచ్చు. దీనిలో ఇట్లాంటి కలర్స్ ఉంటాయి, మొత్తం ఆల్ కలర్స్ ఉంటాయి చూడండి. ఏ కలర్ కావాలి ఆ కలర్ ఒక్కొక్క సైజులో. ఇది 6XL ఉంటుంది, ఇది 5, ఇది 4, 3 అట్లా, ఇది XXL, XL అట్లా ఆల్ కలర్స్ కావాలో ఆల్ కలర్స్ ఆల్ సైజెస్ దొరుకుతుంది మనకు కాడికి. ఇది సిమ్రన్ పెయింట్ వస్తుంది. ఇది దీనిలో కలర్స్ వస్తుంది. ఓన్లీ ఫర్ 65 రూపీస్ ఉంటాయి. ఇది దీనిలో ఇట్లాంటి కలర్స్ ఉంటాయి చూడు, ఓన్లీ ఫర్ 65. ఇది షిమ్మర్లోనే ఇది ఎంకి లెంత్ ఉంటుంది. Only for gold and silver రెండు కలర్స్ వస్తుంది. దీనిలో 150 రేట్ ఉంటుంది. ఇది XL XXL రెండు సైజ్ ఉంటాయి చూడండి. ఇది దీనిలో ఓన్లీ ఫర్ 2 కలర్స్ వస్తుంది, గోల్డెన్ అండ్ సిల్వర్ రెండు కలర్స్ వస్తుంది దీనిలో చూడండి. ఇది షార్ట్ స్కర్ట్ ఉంటుంది, మిడి టైప్లో చాలా బాగుంటుంది. ఇది చిన్న పిల్లలకి ఇది జార్జెట్ బట్ట టైప్లో వచ్చి క్రేష్ మోడల్లో వస్తుంది. ఓన్లీ ఫర్ 205 ఉంటుంది. దీనిలో ఇట్లాంటి 4 పీస్ సెట్ వస్తే మొత్తం 4 పీస్ సెట్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు చూడండి. ఇట్లాంటి ఆల్ కలర్స్ దొరుకుతాయి దీనిలో, కలర్స్ డిజైన్ చాలా దొరుకుతాయి, కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ 205 ఉంటుంది దాని ప్రైస్. ఇది జార్జెట్లోనే ఇది స్కర్ట్ వస్తుంది, ఇది కొంచెం లాంగ్ ఉంటుంది. దీనిలో 240. ఇది లాంగ్ ఉంటుంది చూడండి, 3x4 కాదు లాంగ్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది జార్జెట్ వచ్చి క్రేష్ బట్టలు వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఫర్ 240 దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లాంటి దీనిలో కూడా 4 పీస్ వస్తుంది, 4 పీస్ మొత్తం సెట్ వైజ్ కొనాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్ దొరుకుతాయి చూడండి. దీనిలో ఇది ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ తీసుకోవచ్చు, కానీ మొత్తం ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. అట్లా 4 4 పీస్ వస్తాయి, 4 4 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది జిఎం సూట్ ఉంటుంది చూడండి. ఇది నేరా కట్లా వస్తే చాలా బాగుంటుంది. ఇది దీనిలో L, XL, XXL, XXXL వరకు దొరుకుతుంది చూడండి. ఇది ఇట్లా వస్తే విత్ దుప్పట్టా అండ్ చున్నీస్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి 8 పీస్ వస్తాయి, 8 పీస్ తీసుకోవాలి. ఇట్లాంటివి వస్తాయి మొత్తం 8కి 8 వేరు వేరు ఉంటుంది. ఇట్లాంటి చూడండి కలర్స్ ఏది కావాలి ఏ సైజ్ కావాలి ఆ సైజ్ తీసుకోవాలి, కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఇట్లా 8 పీస్ సెట్ ఉంటుంది. ఇది చూడండి ఓన్లీ ఫర్ 720 దాని ప్రైస్ ఉంటుంది. జిఎం సూట్. ఇది ఆలియా కట్ వస్తుంది చూడండి. ఇది ఆలియా కట్లో సెట్ వైజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా పైన మిర్రర్ టైప్లో వచ్చి గోల్డెన్ పట్టి టైప్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఆలియా కట్ వచ్చి నేరా ఉంటుంది దానిలో. దీనిలో కూడా ఇట్లా 8 పీస్ షర్ట్ ఉంటుంది, 8 పీస్ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇది చూడండి దీనిలో ఇది విత్ ప్యాంట్ అండ్ దుప్పట్టా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ 675 దాని ప్రైస్ ఉంటుంది. L, XL, XXL 3 size దొరుకుతుంది, కానీ ఒకటే సైజులో ఒకటే బ్యాగ్ వస్తాయి. అట్లా మొత్తం సెట్ తీసుకోవాలి, సగం సగం రాదు. దీనిలో మొత్తం సెట్ వైజే తీసుకోవాలి. ఈ టైప్లో చూడండి 8కి 8 వేరు వేరు ఉంటుంది. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ రాదు. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ దొరుకుతుంది. L, XL, XXL size దొరుకుతుంది. 675 దాని ప్రైస్ ఉంటుంది. ఇది నేర ఒకటి వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఇది రియాన్ బట్ట ఉంటుంది, చాలా మంచిగా ఉంటాయి. ఇట్లా పైన థ్రెడ్ వర్క్ వచ్చి ప్లస్ ఇది జాలీ టైప్లో డిజైన్ వచ్చి మీద సీక్వెన్స్ వర్క్ టైప్లో ఇచ్చినారు. ప్లస్ ఇది సైడ్లో నేర ఒకటి వచ్చి కింద బార్డర్ కూడా చాలా మంచి ఇచ్చినారు. దీనిలో దుప్పట్టా కూడా చాలా బాగుంది చూడండి. ఇట్లాంటి ఓన్లీ ఫర్ 715 రూపాయలు దాని ప్రైస్ ఉంటుంది. L, XL, XXL 3 size దొరుకుతుంది, కానీ ఒక్క సైజులో ఒకటే బ్యాగ్ వస్తుంది. 6 పీస్ వస్తుంది, 6 పీస్ తీసుకోవాలి ఖచ్చితంగా, దానిలో సింగిల్ ఇచ్చేది లేదు. ఇట్లా మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి చూడండి. ఇది ఆల్ కలర్స్ ఉంటుంది.
ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవాలి. ఇట్లా 8 పీస్ సెట్ ఉంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ రాదు. మొత్తం 8 8 వేరు వేరు ఉంటాయి చూడండి. ఇట్లాంటి 715 దాని ప్రైస్ ఉంటుంది. ఈ నౌకార్ బ్రాండ్లో వచ్చి చాలా బాగుంటాయి చూడండి. నౌకార్ బ్రాండ్లో వచ్చి స్ట్రేట్ కట్ కట్లో వస్తుంది, చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇది నౌకార్ కేషీ బ్రాండ్ ఉంటుంది. ఇట్లా పైన సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. దీనిలో విత్ ప్యాంట్ చున్నీ కూడా ఉంటుంది, చాలా మంచిగా ఉంది. ఇది ఓన్లీ ఫర్ 540 దాని ప్రైస్ ఉంటుంది. L XL double XL 3 size దొరుకుతుంది. ఒక్క సైజ్లో ఒక్క ఇట్లా సెట్ వైజ్ వస్తుంది. 8 పీస్ వస్తాయి. 8 పీస్ మొత్తం కేటలాగ్ ఐటమ్ ఉంటుంది. ఇది మొత్తం ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. 8కి 8 మొత్తం వేరు వేరు ఉంటుంది. మీకు ఏ సైజు బ్యాగ్ కావాలో ఆ సైజు బ్యాగ్ తీసుకోవచ్చు, కానీ మొత్తం సెట్ వైజ్ చేయాలి, సింగిల్ రాదు. ఇట్లాంటి కేషి నౌకార్ది బ్యాగ్ ఉంటుంది. ఇట్లా మొత్తం సెట్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ 540 దాని ప్రైస్ ఉంటుంది.